నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలు వరుసగా ముఖ్యమంత్రి టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డితో భేటీ కావడం కొంత రాజకీయ వర్గాల్లో కొంత సంచలనంగా మారింది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటీవల గ్రేటర్ హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ ఇద్దరు కూడా సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావడం కొంత కలకలం రేపినటువంటి పరిస్థితి. సో తాజాగా ప్రస్తుతం అయితే జిహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి ఆ శ్రీలత శోభన్ రెడ్డి దంపతులు కూడా సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావడం కొంత చర్చనీయాంశంగా మారింది. శ్రీలత డిప్యూటీ మేయర్గా కొనసాగుతుండగా ఆమె భర్త అయితే శోభన్ రెడ్డి brs party రాష్ట్ర కార్మిక విభాగ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన పనిచేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గత కొంతకాలంగా బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తితో ఉన్న శోభన్ రెడ్డి త్వరలో కాంగ్రెస్ గూటికి చేరబోతున్నారు అని దానికి సంబంధించి ప్రయత్నాలు మొదలు పెట్టారు అని చెప్పేసి కొంత తెలుస్తుంది. అందులో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారనే టాక్ కూడా కొంత వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య కొంత పొలిటికల్ గా కొంత టఫ్ ఫైట్ నడుస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే కేఆర్ఎంబికి సంబంధించి నీళ్ల విషయంలో ఇటు అధికార అదేవిధంగా ఇటు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి కొంత వివాదం నెలకొంది. సో ఇవాళ అధికార పక్షం మేడిగడ్డ సందర్శనకు ఎమ్మెల్యేలను తీసుకువెళ్తుంటే కృష్ణా జలాల వివాదాంశంలో brs party అధినేత kcr ఇవాళ నల్గొండలో భారీ బహిరంగ సభ సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. సో ఈ తరుణంలో అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత ఈ రోజే kcr ప్రజల ముందుకు రాబోతుండగా ఇదే టైంలో గ్రేటర్ హైదరాబాద్ డిప్యూటీ మేయర్ దంపతులు ఇద్దరు కూడా గులాబీ దళపతికి షాక్ ఇవ్వడం అనేది కొంత సంచలనంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. పలువురు సిట్టింగ్ కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ గూటికి చేరేందుకు ఇప్పటికే రంగం సిద్ధం చేసుకున్నారు అనే కూడా టాక్ కూడా కొంత నడుస్తున్నటువంటి పరిస్థితి. సో తాజాగా ఈ రోజు జరిగినటువంటి పరిణామాలు కొంత కారు పార్టీలో కొంత కలకలంగా మారాయని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఒక సిట్టింగ్ ఎంపీ, అదేవిధంగా మాజీ డిప్యూటీకి అయితే ఉన్నటువంటి జిహెచ్ఎంసీ మాజీ డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి బాబా ఫైజుద్దీన్ కూడా కాంగ్రెస్ గూటికి చేరారు ఇటీవల. సో ముఖ్య నేతలు కూడా కాంగ్రెస్ లో టచ్ లో ఉన్నారని కొంత నడుస్తున్న వేళ పార్లమెంట్ ఎన్నికల నాటికి కొంత వీరంతా కూడా కండువ మార్చుకోవడం ఖాయమని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఈ తరుణంలో వీరిద్దరు భేటీ అనేది కొంత సంచలనంగా మారింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే వీరిద్దరు సికింద్రాబాద్ ఎంపీ టికెట్ బీఆర్ఎస్ పార్టీలో ఆశించారనే కొంత వార్తలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. అయినా కూడా brs party అధిష్టానం వీరిని పట్టించుకోలేదు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తోంది. ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఏదైతే ఇటు హైదరాబాద్ సంబంధించినటువంటి కార్పొరేటర్ల సమావేశంలో కూడా శ్రీలతారెడ్డి కొంత హాజరు కాలేదు. దానికి సంబంధించి ఆమె కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. కేవలం నా సొంత పనుల వల్లనే కొంత హాజరు కాలేదని కేటీఆర్కి వివరణ ఇచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అంతర్గతంగా ఈమె బీఆర్ఎస్ పార్టీకి దూరం కాబోతున్నారనే చర్చ పూర్తి స్థాయిలో జరిగింది. సో ఇవాళ హఠాత్తుగా సీఎం రేవంత్ రెడ్డిని కలవడం ఈ యొక్క వాదనలకైతే బలం చేకూర్చింది అని స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.